అందుకని ఆడదానిగా పుట్టడం అంత దౌర్భాగ్యం మరొకటి లేదు మామగారు. ఆ ఇదిగో నేను చెప్పిన ఉమ్మ ఈవిడే మామగారు.
అలాగా, ఇంతసేపు నీ గురించే మాట్లాడుతున్నావమ్మా.
ఏం చెప్పావే?
మరేం బ్యాడ్ రిపోర్ట్ కాదులే. ఈ లక్ష్మీ భవనం మొత్తం మీద మిక్కిలి స్పీడ్గా ఉండే మనిషి ఎవరని అడిగారు. మీ అరుణ్ పేరు చెప్పాను. మిక్కిలి బద్దకస్తులు ఎవరని అడిగారు, నా పేరు చెప్పేశాను.
నువ్వేం బద్దకస్తురాలివి, రోజంతా బొంగరంలా తిరుగుతూనే ఉంటావు. ఇంతకీ మా అమ్మగారికి నా గురించి ఏం చెప్పావు?
వరకట్న బాధితురాలు ఎవరైనా ఉన్నారా అని మామగారు అడగకుండానే నీ పేరు చెప్పేశాను.
నిన్ను గురించి రాణి అంతా చెప్పిందమ్మా. ఇందులో నువ్వు బాధపడవలసింది ఏమీ లేదు. కట్నాలు ఇవ్వలేక సంబంధాలు తప్పిపోతున్నాయని నువ్వేమీ అనుకోక్కర్లేదు. ఆ కళ్యాణ గడియ తోసుకొచ్చేంత వరకు ఇలా సంబంధాలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. కానీ ఆ శుభగడియ కాస్త వచ్చిందనుకో, నిన్ను చేసుకోవలసిన వాడు నీ ముందే వచ్చి నిలబడతాడు. నా మాట తప్పకుండా జరుగుతుందమ్మా. కావాలంటే నువ్వే చూస్తావుగా.
నమస్కారం మావయ్య.
కొత్తగా ఈ నమస్కారాలు ఎప్పటి నుంచి మొదలుపెట్టావు?
ఎవడే సూత్రాలు పెడతావు? సామాన్లు లోపల పెట్టు.
అవును, ఇప్పట్లో పండగలేమి లేవు, పెట్టి బేడతో వచ్చావేంటి?
అవన్నీ తర్వాత చెప్తాను. చిల్లర లేదు, రెండు రూపాయలు అంటే రిక్షా ఇచ్చి పంపించండి. ఏమిటంటే ఆలోచిస్తున్నారు? రిక్షా పంపించేయండి.
తీసుకో.
ఈ తాళం చెవి దీందేనా?
దాంతేనండి.
మరి వచ్చి రావట్లేదే.
చెప్పవే, సామాన్లతో సహా రావాల్సిన అవసరం వచ్చింది?
చెప్పవే.
మరేం లేదు నాన్నా, మేము ఆ ఇంట్లో ఉంటే మాటి మాటికి పని చూసుకుంటాను పని చూసుకుంటాను అని తొందరపడిపోతున్నారు నాన్నా.
ఏ బావగారు పనిచేస్తే తప్పే ఉందక్క?
నీకేం తెలియదు, నువ్వు నోరు మూయి.
అయితే మోహన్, నువ్వు పని చేయట్లేదన్నమాట.
పని చేయడం తప్పదంటే జిల్లా కలెక్టర్ పని చేయడానికి కూడా ఈ క్షణంలో నేను రెడీ.
ఆహా, మన బతుకులకి జిల్లా కలెక్టర్ ఒకటి. సరే, ఏదో ఒక ఉద్యోగం చూస్తాను, చెయ్యి.
సరే, నేను ఇంకా పనిలో జాయిన్ అవ్వలేదు కదా, నువ్వు ఒప్పుకుంటేనే పనిలో జాయిన్ అవుతా.
ఎందుకే ఏడుస్తావు? ఎందుకే?
ఆయన్ని పనిలోకి పంపించి నీ చేత నువ్వే నన్ను విధవరాలు చేస్తావా? అలా అయితే నేనే నూతిలోనో పడి పుణ్యస్త్రీగానే చచ్చిపోతాను.
నువ్వు నోరు మూయవే. ఆహా, పని చేసినా చేయకపోయినా దీన్ని కీలుబొమ్మగా చేసి నీ ఇష్టం వచ్చేట్టు ఆడించే పని మాత్రం బాగా నేర్చుకున్నావయ్యా.
అది కాదు మావయ్య.
ఏది కాదు, ఇక్కడ రావడంలో నీ ఉద్దేశం ఏంటి?
ఏం లేదు మావయ్య, మీకా వయసు అయిపోయింది, ఇంకా పెళ్లి కావాల్సిన ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. పెద్దలుడు అంటే పెద్ద కొడుకుతో సమానం. ఏకంగా ఇంట్లోనే ఉండిపోయి ఆ బాధ్యతలు మీతో పాటు పంచుకుందామని వచ్చేసాం.
ఒప్పుకోనాన్నా.
ఒప్పుకోక చేసేదే ఉందమ్మా. ఇద్దరు కూతుళ్ళకి పెళ్లి చేయవలసిన బాధ్యత ఒకటే నా నెత్తి మీద ఉందనుకున్నాను. ఇప్పుడు పెళ్ళైన కూతుర్ని దాని మొగుడు కూడా పోషించే దౌర్భాగ్యం పట్టింది అనుకుంటాను.
అమ్మయ్యా, మీ నాన్న ఇంకా డ్రామా చేస్తాడనుకున్నాను, కానీ నువ్వు నేను చేసిన ఓవర్ యాక్టింగ్ వల్ల చాలా ఈజీగా ఇంట్లో జెండా పడేశావు. సత్తే సమస్యతే.
గుడ్ ఈవినింగ్ అండి.
Good evening.
ఏమిటి చదువుకుంటున్నారా?
లేదు, ఆడుకుంటున్నాను.
ఓహో, నేను కూడా ఆడుకుందామని వచ్చానండి. మీరు ఆడుకుంటున్న నవల పేరు ఏంటండి?
లేచింది మహిళా లోకం.
ఓహో, నేను ఆడుకుందాం అనుకుంటున్న నవల పేరు పడుకుంది పురుష ప్రపంచం. నిజమండి, కావాలంటే చూడండి. ఏమీ లేదండి, మీరు ఎన్నో నవల్స్ చదివి పారేశారు కదా, నాకు రెండు మూడు ధర్మ సందేహాలు ఉన్నాయి, కొంచెం దయచేసి తీరుస్తారా?
ఏమిటివి?
ఈ శబ్దం ఎందుకు వచ్చిందో చెప్పండి.
For every action there is a reaction.
Correct. అలాగే ఓ అబ్బాయి అమ్మాయిని ప్రేమించాడు అనుకోండి, అది యాక్షన్. ఆ అమ్మాయి కూడా ఆ అబ్బాయిని ప్రేమించింది అనుకోండి, అది రియాక్షన్. అవునంటారా కాదంటారా? నేను జస్ట్ జనరల్ నాలెడ్జ్ కోసం అడిగానండి, తప్పైతే క్షమించండి.
తప్పేం కాదు, మీరు చెప్పింది థియరీ వరకు కరెక్ట్.
థియరీ వరకు కరెక్టేనని అందంటే దాని అర్థం ఏమిటి?
Good morning brother. Good morning. నా పేరు మోహన్. నరసింహం గారు లేరు, వారు అల్లుడిని. ఇవాళ నుంచి ఇక్కడే ఉండాల్సిన వాడిని.
చాలా సంతోషం బ్రదర్.
నాకు చిన్న ప్రిస్టేజ్ క్వశ్చన్ వచ్చింది. దీంట్లో నుంచి ఒక యాభై రూపాయలు అర్జెంట్గా అప్పించారంటే మా మామగారు ఇచ్చేస్తాను. అంటే ఇప్పుడే పరిచయం అప్పుడే ఈయన అప్పు అడుగుతున్నారేమిటా అని అనుకుంటున్నారా? భోజనాన్ని చూడగానే ఎవరికైనా కవిత్వం చెప్పబుద్ధి వస్తుంటే.
అలాగే నన్ను చూస్తే మీకు అప్పడగాలనిపించిందా? Very good. మా అమ్మమ్మ తెలుసా
నాకెందుకు తెలియదండి, చాలా బాగా తెలుసు. అలాంటి అమ్మమ్మ మీకు ఉంటాం ఎంతో అదృష్టం.
కదా? ఈ డబ్బు నేను స్థలం కొనుక్కుందామని పెట్టుకున్నానండి. ఇందులోంచి ఒక్క రూపాయి వేస్ట్ చేయడం కానీ ఇంకొకరికి అప్పు ఇవ్వడం కానీ చేయనని ఆ అమ్మమ్మ మీద ఒట్టు పెట్టుకున్నానండి.
ఇదిగోరా బుజ్జి.
Thanks మామగారు.
అది నీకు కాదు బ్రదరు, నాకు.
ఎవరికైతేనే మామగారు, తమ్ముడు కూడా ఇంకో కాఫీ తీసుకురండి.
తప్పుతుందా మరి?
ఇందాక స్థలం గురించి చెప్తూ మధ్యలో ఆపేశారు, కుదిరిందా?
లేదు ఇంకా.
అయితే నాకు తెలిసిన స్థలం ఒకటి ఉంది, దాని వారం నాకు బాగా తెలుసు, చాలా చౌకగా ఇప్పిస్తాను. కానీ ఒక షరతు, ఆ స్థలం మీకు ఇప్పించాలనుకోండి, మీరు నన్ను సంతోషపెట్టాలి.
ఏమిటి? స్థలం చవకగా ఇప్పించాలే కానీ దాందే ఉంది. అలాగే.
నువ్వు ఉండరా బుజ్జి. చూడు బాబు, ముందు నువ్వు ఆ స్థలం సంగతి చూడు, తర్వాత నిన్ను సంతోషపెట్టే విషయం మేము చూస్తాం.
అది కాదు మామగారు, నా సంగతి మీకు తెలియక.
ఎందుకు తెలీదు? ఇందా కాఫీలో తెలిసిపోయిందిగా.
మీరు డబ్బులు సిద్ధం చేసుకోండి, నా సంగతి ఏమిటో మీకు అక్కడ తెలుస్తుంది.
మా మోహన్ మీ గురించి మరీ ఇంత ఇదిగా చెబుతున్నాడు కాబట్టి ఆ స్థలాన్ని మీరు అడిగిన రేటుకి మీకే తెగ్గొట్టేస్తున్నాను.
చాలా thanks అండి.
ఆ మాట చెప్పడానికి ఇంకా టైం ఉందిలేండి. అంత్యనిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మంచిదంటారు కదండి. ఆ ప్రకారం ఆ స్థలాన్ని గురించి ఒక ముఖ్యమైన విషయం ముందు మీతో చెప్పాలి.
కొంపదీసి ఆ స్థలాన్ని ఇంకెవరికైనా తాకట్టు పెట్టారా ఏమిటి?
అబేబే అదేం లేదు, కానీ ఆ స్థలంలో మంగళ సింగ్ అని ఒక రవిడీ వెధవ నాతో చెప్పా పెట్టకుండా ఒక పాకేసుకుని అందులోనే కాపురం ఉంటున్నా అండి. ఇదేమన్యాయం రా వెధవ అంటే నీ దిక్కునుగా చెప్పుకో పో అన్నాడండి. ఆటే మాట్లాడితే తంతానని కూడా అన్నాడండి.
అలా అంటే మీరు ఎందుకు ఊరుకున్నారండి? పోలీస్ రిపోర్ట్ ఇవ్వకపోయారా?
పోలీసులా? సర్లేండి, వాళ్ళు మన దగ్గర లంచాలు పట్టేసి వాడికి శాల్యూట్ కొట్టేస్తున్నారు. అయినా ఈ మధ్య పోలీసులకి రౌడీలకి స్నేహం ఎక్కువైపోయింది కదండి.
బంగారం లాంటి స్థలం కదా అని కంగారు పడి మా వాడిని మీ దగ్గర తీసుకొచ్చాను. ఆ రౌడీ గారితో ఇంత ఫిట్టింగ్ ఉందని నాకు తెలియదు బ్రదర్. ఇలాంటి రౌడీ గొడవలు ఇంకో స్థలం చూపిస్తా కదా.
ఆగు బ్రదరు, ఇలాంటి రౌడీలకు మనం భయపడతామా?
భయపడం.
నా వీర విక్రమ పరాక్రమం గురించి నీకు ఇంకా తెలియదు.
తెలీదు.
నా మేసంలోంచి ఓ వెంట్రుక పీకి దానికి బాదంకాయల భాస్కర్రావు అని చీటీ కట్టి వదిలితే ఇలాంటి మంగళ సింగ్ గాలను వంద మందిని చితకబాది తిరిగి వచ్చి దాని నేటివ్ ప్లేస్ లో సెటిల్ అయిపోతుంది.
పీకి వదిలితే చితకబాది నేటివ్ ప్లేస్ లో సెటిల్ అయిపోతుంటా.
అందుకు మీరేం వర్రీ కాకుండా విషయానికి రండి
బాబు. మీరు కనుక ఆ రౌడీ వేధవని అక్కడి నుంచి లేపేస్తే మీరు అడిగిన దానికంటే ఐదు వేలు తక్కువకి మీకు ఆ స్థలాన్ని ఇచ్చేస్తాను బాబు.
అంతే కదా? ఆ మాట మీద ఉండండి. ఓరోరి దుర్మార్గపు చక్రవర్తి, నీవు మంగళ సింగ్ వైనను చాకల్ సింగ్ వైనను మాకేమి భయము? నీ దుమ్ము లేపుటకు వచ్చితిమి, దమ్మున్నచో బయటకు రమ్ము.
ఆ దుర్మార్గుడికి నీ డైలాగు వినిపించినట్టు లేదు సోదరా. దిక్కులు పిక్కటిల్లేలా నీ శంఖారావం ఊదు.
అటులనే సోదరా, అటులనే. వచ్చాడవాడు?
వాడు రాలేదు సరిగదా, మన వృషభం కూడా బెదర్లేదు సోదరా. గట్టిగా ఊదు.
ఎవర్రా మీరు? మున్సిపాలిటీ వాళ్ళు అయితే పక్కనే చెత్త కుప్ప ఉంది, దాన్ని తీసుకెళ్ళండి.
మేము మున్సిపాలిటీ చెత్త ఎత్తే వాళ్ళలా కనిపిస్తున్నాను రా బండగుండు నాయాలా.
నువ్వు మర్యాదగా ఈ స్థలం ఖాళీ చేయకపోతే నిన్ను నిలువునా చీరేసి అడ్డంగా విరిచేసి ఈ బండి మీద వేసుకెళ్ళడానికే వచ్చావురా.
నన్ను ఖాళీ చేయించడానికి వచ్చారా? ఇంటి దగ్గర పెద్దోళ్ళకి చెప్పే వచ్చారా?
రాయ్, నీ రౌడీ బ్రతుక్కి ఫినిషింగ్ టచ్ ఇస్తామని చెప్పే వచ్చావురా. కాసుకో రంగంలో దూకు బ్రదర్.
అమ్మమ్మ, నా పరిగండ ఉంది, నేను చేసుకోకూడదు. పైగా బండి తోలటం నా వంతు, ఫైటింగ్ చేయటం నీ వంతు అని ముందే చెప్పాను కదా. రంగంలో దూకో.
సరే, ఫైటింగ్ చేయకపోయినా పర్వాలేదు, శ్రమ అనుకోకుండా నేను వాణ్ణి ఎన్ని తన్నులు తన్నానో ఎన్ని గుద్దులు గుద్దానో లెక్క పెట్టు బ్రదర్.
Okay.
Okay?
Sixty sixty two sixty five seven నూట పదకొండు.
Brother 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 brother
ఏరా, నిన్ను కూడా సూప్ చూసేమంటావేంటి?
నాకు అలాంటి దురుద్దేశం లేదు సార్. మీరు పడిపోతే ఈ బండి మీద ఎక్కించి తీసుకెళ్దామని వచ్చావు, కానీ మీరు మామని తీసుకెళ్ళే అవకాశం ఇచ్చారు సార్. Thanks. మీరు వెళ్ళండి సార్, మిమ్మల్ని చూస్తే భయం కాబట్టి.
తొందర ఖాళీ చేయి.
అలాగే. బ్రదర్ చూసారా, వీడికి ఫారెన్ కారు, దానికి డ్రైవరు.
What Mangal Singh, అయితే ప్లేస్ ఖాళీ చేయించాలని వచ్చిన కండక్టర్ గారిని ఉతికి పారేసావు అన్నమాట.
బచ్చా వెధవలు మన విషయం తెలుసుకోకుండా మనతో పెట్టినారంతే. అది సరే గాని నువ్వేంటి ఇలా ఊడిపడ్డావు?
బాస్ నిన్ను అర్జెంటుగా పిలుచుకురమ్మన్నారు.
దేనికి?
ఆయన రేపు సింగపూర్ వెళ్తున్నారట, త్రీ మంత్స్ దాకా రారట. ఇక్కడ చేయాల్సిన పనులు నీకు అప్పగించడానికి అనుకుంటా.
అయితే బాస్ వచ్చేంత వరకు ఈ కారు నీ హ్యాండర్లో ఉంటుందన్నమాట.
అంతేగా మరి.
ఆయన వచ్చేంత వరకు అమెరికా హీరోని ఫోజు కొట్టేయడం, కనీసం రెండు పిట్టలనైనా లాగేయటం.
రెండు పిట్టలేమిటి గురు, ఊరే మంది మస్తు బార్.
అయితే